మనం ధ్యానంలోకి వచ్చాక ఒక పదం తరచూ విన్నాం. ఏంటంటే యోగ చిత్తవృత్తి నిరోధ అని. అంటే యోగం అంటే చిత్తవృత్తుల్ని ఆపడమే. చిత్తం యొక్క వృత్తి ఏంటి అంటే పని, నిరంతరము చింతన చేయడమే, ఆలోచించడమే. దాని పని కాసేపు ఆపి మరి ఆపుతేనే అది ధ్యానం అవుతుంది. చిత్తం పని చేస్తే ధ్యానం అవ్వదు. ఇది ఎన్నో సందర్భాల్లో గురువులు చెప్పడం, మనం వినడం జరుగుతుంది. మనం కూడా యోగ చిత్తవృత్తి నిరోధ అనుకుంటున్నాం. కానీ ఆ అనుకున్నది కొంతమంది మాత్రమే ఆచరణలో పెట్టుకోగలుగుతున్నారు. మరి పతంజలి మహర్షి చిత్తవృత్తి నిరోధ అన్నాడంటే చిత్తానికి ఆ వృత్తి ఎలా వచ్చింది అని ఇంకా కొంచెం వివరంగా చెప్పడం జరిగింది. అంటే చిత్తానికి ఎందుకు అది ఆలోచిస్తోంది, ఆలోచించడానికి కారణం ఏంటి, ఈ విధంగా మరి చెప్పడం జరిగింది. చిత్తం కొన్ని ఆలోచించడం వల్ల ఎలా అంటే కొన్ని క్లిష్టమైనవి, కొన్ని క్లిష్టం కానివి. క్లిష్టమైనవి అంటే దుఃఖము, బాధ. క్లిష్టం కానివి అంటే సుఖము, సంతోషము, ఇట్లాంటివి. మరి ఈ విధంగా ఇది చిత్తం కొన్నిసార్లు దుఃఖంతో ఉంటుంది, కొన్నిసార్లు ఆనందంగా ఉంటుంది. మరి ఈ రకంగా అది ఉంటుంది. అంటే ఇది ఎందుకు ఇలా ఉంది అంటే చిత్తానికి ఉన్న వృత్తులు ఐదు రకాలుగా చెప్పడం జరిగింది పతంజలి మహర్షి. ఐదు రకాల వృత్తులు దానికి ఉంటాయంట. ఏంటంటే ఒకటి ప్రమాణము, రెండు విపర్యము, మూడు వికల్పము, నాలుగు నిద్ర, ఐదు స్మృతి. ఈ విధంగా ఈ ఐదుటి వల్ల అది చిత్తాన్ని ఆలోచనలు రిసీవ్ చేసుకుంటుంది. ఆలోచనలు అంటే వృత్తులే దాన్ని. మరి ఈ రకంగా మళ్ళా చెప్తాను రాసుకుంటే, ప్రమాణము, విప విపర్యము, వికల్పము, నిద్ర, స్మృతి. ఈ ఐదు రకాలుగా ఆలోచనల్ని రిసీవ్ చేసుకుంటుంది. మరి అయితే ప్రమాణము అని చెప్పుకుంటే ఈ ప్రమాణం అనే దాంట్లో మూడు భాగాలుగా చెప్పడం జరిగింది. మళ్ళా అంటే ఆలోచనల్ని ఈ విధంగా తయారు చేసుకుంటుంది. మీరు చాలా శ్రద్ధగా ఇది గమనించాలి. కొంచెం మనం ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటున్నవి కాకుండా ఇంకొంచెం పై మెట్టుకు ఎక్కుతున్నాం మనం. ఈ ప్రమాణము అనేది దానికి మూడు ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. ప్రత్యక్షము, ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఆగమన ప్రమాణము అనేవి మూడు రకాలుగా చెప్పడం జరిగింది. అయితే ఇది ఈ ప్రత్యక్ష ప్రమాణం అంటే మన ఇంద్రియాలతో గమనించి తెలుసుకొని, ఇంకా చెప్పాలంటే చూస్తున్నది, వింటున్నది, మాట్లాడుతున్నది, వాసన చూస్తున్నది, ఇట్లా ఈ ఐదు పది ఇంద్రియాలతో ఏదైతే సేకరిస్తుందో అది మనసు యొక్క ఆలోచనలు వృత్తిగా ఏర్పరచుకుని మరి అది మనకి ఖాళీగా ఉన్నప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. అంటే మనకి కానీ కంటికి కనిపించే వాటితో నిజమని నమ్మడం ఫస్ట్. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే టీవీ చూస్తారు, సినిమా చూస్తారు, సెల్ చూస్తున్నారు. అవన్నీ కంటితోనే కదండి చేస్తున్నాం. కొన్ని విషయాలు, కొన్ని ఏంటి ఇంచుమించుగా అందరూ అన్ని విషయాలు కూడా. సపోజ్ సినిమా చూస్తున్నారు అనుకుందాం, అందులో జోకులు వస్తే నవ్వుతున్నాం, ఏదైనా హీరోయిన్ బాధపడితే ఏడ్చేస్తున్నాం, అనుభూతులు చెందేస్తున్నాం. ఎందుకు ఈ అనుభూతి మనసుకు వస్తోంది అంటే అది నిజమని నమ్ముతున్నాం. కానీ సినిమాయే నిజం కాదు. మరి హీరోయిన్ కష్టాలు వస్తే ఓ కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, వాడేమన్నా జోకేస్తే నవ్వు వచ్చేస్తుంది. ఇట్లా మరి మనం ఇది నిజమని నమ్మడం బట్టే అది కరెక్ట్ అనుకుంటూ మనం అందులో లీనమైపోతున్నాం. మీరు గమనించండి, ఎందుకు లీనమవుతున్నామంటే అక్కడ ఏకాగ్రతగా అది రిసీవ్ చేసేసుకుంటున్నాం, నిజమని నమ్మేస్తున్నాం. కానీ నిజం సినిమానా అని విచారం లేదు మనకి. ఇది సినిమా కదా, నేను ఎందుకు అది నటిస్తున్నారు కదా, మరి నటించినప్పుడు అది నిజం కాదు కదా, మరి నేను ఎందుకు ఏడుస్తున్నాను అని ఎప్పుడు ఆలోచించు.
అంటే నిజం కానా నిజమైనా నిజం కాకపోయినా నమ్మేసి దాన్ని ఒక అనుభూతి మళ్ళీ అక్కడితో అయిపోయిందా? ధ్యానంలో కూర్చుని అవే ఆలోచనలు చూస్తున్నవన్నీ నిజం అనుకున్నట్టుగా అంతగా మనలో ముద్రలు పడిపోతున్నాయి. ఆ ముద్రలు పడిపోయి దానివల్ల కొన్ని ఆలోచనలు తయారు చేసుకుని ఆ ఆలోచనలన్నీ కూడా ఖాళీగా ఉన్నప్పుడు బయటికి వస్తున్నాయి. మరి చూడండి, బాధ, కష్టం, దుఃఖం ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మన అనుభూతులే. అవి వేరే వాళ్ళ వల్ల వచ్చాయనుకుంటాం. అది నీ వల్లే నీకు వస్తుంది అని తెలియదు. కానీ సుఖము, సంతోషము, ఆనందము ఇట్లాంటివి ఏమైనా వస్తే అవి నా వల్లే వచ్చాయనుకుంటాం. ఇప్పుడు మన మనసుకు బాధ కలిగింది కలిగింది అంటే అది ఎదుటి వాళ్ళ వల్ల అనుకుంటున్నాం. కాదు, నీ వల్లే నీకు బాధ కలిగింది, ఎదుటి వాడి వల్ల కలగలేదు. ఎందుకు కలగలేదు అంటే నీ విపరీతమైన ఆలోచన. ఎవరో ఏదో అన్నారు, దాన్ని పదే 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 పట్టుకుని పది మంది దగ్గర చెప్పుకుంటూ పదిసార్లు తలుచుకుంటూ ఈ ఆలోచనల వల్లే ఆ బాధ నీకు రెట్టింపు అవుతుంది. అది ఎదుటివాడి వల్ల వచ్చింది, ఎదుటివాడి వల్ల వచ్చింది అన్నాడు. వాడు ఒక్కసారి అంటున్నాడు, నువ్వు పదిసార్లు తలుచుకుంటున్నావు, ఆ చిత్తంలో నిక్షిప్తం చేసుకుంటున్నావు, అది నీకు ఖాళీగా ఉన్నప్పుడల్లా బయటకు వస్తుంది. మరి ఈ చిత్తవృత్తుల్ని పెంచుకుంటుంది మనమే. కానీ ఒక ఆనందం కానీ, ఒక శాంతి కానీ, ఒక సంతోషం కానీ, ఒక అలాంటి విషయాలు వస్తే నా వల్ల ఇది జరిగింది, నా వల్ల అది జరిగింది అని నీకు నువ్వుగా పొంగిపోతున్నావు. మంచి జరిగినప్పుడు నువ్వు అనుకుంటున్నావు, చెడు జరిగినప్పుడు పక్కవాడు అనుకుంటున్నావు. ఇలాంటి నీ ఆలోచన, విపరీతమైన ఆలోచనల వల్లే సుఖము సంతోషము కానీ దుఃఖము బాధ కానీ రెండిటికి కారణం నీ మనసే. విపరీతంగా ఆలోచిస్తున్నావు. మానవుడికి విపరీతమైన మేధస్సు ఉంది. ఎవరికంటే కింద జంతువులన్నిటికంటే కూడా, క్రిమికీటకాల కంటే, పక్షుల కంటే, జంతువుల కంటే మానవుడు మేధస్సు ఎక్కువ. అందువల్లే వీడికి ఆలోచనలు కూడా ఎక్కువ. ఇప్పుడు చూడండి, ఒక ఎద్దుని కొట్టి బండి కట్టి నడిపిస్తారు. కానీ దాని ఆలోచనలు అప్పుడు బాధపడతారు, కానీ ఆ తర్వాత అది గుర్తే ఉంచుకోదు.
ఎందుకంటే జంతువు దాని మేధస్సు చాలా తక్కువ, దానికి ఆలోచనలే లేవు. అందుకే మన్నాడు మళ్ళీ బండి కడతాం. మరి మానవుడికి మేధస్సు ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ. ఎవరైనా ఒక మాట అంటే వాడు శత్రువు, వాడితో మాట్లాడకూడదు, వాడితో సంబంధ బాంధవ్యాలన్నీ కట్ చేసేసుకోవాలి అనుకుంటున్నాం. ఎందుకు? విపరీతకరమైన ఆలోచనలు, విపరీతమైన మేధస్సు ఉన్న మూలాంచి, విపరీతమైన ఆలోచనలు ఉన్న మూలాంచి మనము ఇది మంచి ఇది చెడ్డ అని పేరు పెడుతున్నాం. కానీ ఏ ఎద్దు యజమాని చెడ్డ, వీడి దగ్గర నేను పని చేయను అని పారిపోవట్లేదు, అక్కడే పడి ఉంటుంది. చెయ్యను అని మొండికెయ్యట్లేదు, చేస్తూనే ఉంది. వాళ్ళకి మేధస్సు తక్కువ, ఆలోచన తక్కువ. కానీ జంతు జన్మల వరకు మనకు అది లేదు. మానవులుగా వచ్చిన మనకి మేధస్సు ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ. అందుకు ఏమవుతుంది అంటే మనకి ఎక్కువ చిత్తవృత్తులు పెరిగిపోతున్నాయి. విపరీతమైన ఆలోచనలే చిత్తం యొక్క వృత్తిగా మారుతుంది చూసిన దాన్ని బట్టి. ఇక రెండవది విన్నదాన్ని బట్టి కూడా. ఇప్పుడు గమనించండి, సినిమాకి సౌండ్ లేకపోతే, ఇప్పుడు ఒక దుఃఖమైన సీన్ వచ్చిందనుకోండి, మన మనస్సుకి హత్తుకోవాలని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషాదంగా పెట్టేస్తాడు. అప్పుడు మనం అందులో లీనమైపోతాం. అలాగే హాస్య సన్నివేశానికి ఒక రకం మ్యూజిక్, యుద్ధానికి ఒక రకం మ్యూజిక్, పాటకి బీట్ ఇంకో రకంగా. ఇప్పుడు పాటలన్నీ ఏంటి శాంతంగా ఆలోచించే పాటలుగా గెంతులేసే పాటలు. ఆ పాటను చూసి వీళ్ళు గెంతేయాలి. అలా శబ్దం ద్వారా కొన్ని ఆలోచన. ఇప్పుడు ఏమీ లేకుండా అది కూర్చుని ఏడుస్తే ఐదు నిమిషాలు చూసి పక్కకి వెళ్ళిపోతాం. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వింటున్నాం అంటే చూస్తున్న కన్నికి పని కాదు, చెవికి పని కూడా, చెవికి కూడా ఓ వృత్తి ఏర్పడిపోయింది మనం. అది లోన హత్తుకుపోయింది, ఆలోచనగా మిగిలిపోయింది. అందుకే ఇంద్రియాల ద్వారా సేకరించిన జ్ఞానం వల్లే దుఃఖం. ఇంద్రియాల ద్వారా సేకరించిన వృత్తులు, చిత్తానికి ఉన్న వృత్తి అది, దాని పని అది. మనిషి ఇంద్రియాలతో సేకరించడం వీడి పని అయితే ఈ ఇంద్రియాల ఆలోచనలు కూరుస్తున్నాయి, ఒక కారణం అయిపోయింది. ప్రకృతి ప్రస్తుతం మనకి ఇవన్నీ రాకూడదంటే ప్రతి మానవుడు కూడా ప్రకృతికి అనుకూలంగా జీవించినప్పుడు చిత్తవృత్తులు ఏర్పడబట్టండి. పతంజలి చెప్తాడు, ప్రకృతికి అనుకూలంగా జీవించలేనప్పుడే నేటి మానవుడు ఎవరు కూడా ప్రకృతికి అనుకూలంగా జీవించక చిత్తంలో వృత్తులు ఏర్పడుతున్నాయి. ప్రకృతిని గమనిస్తూ పరిపాలిస్తే ఉంటే అది సహజం, అది సహజం అని నీ చిత్తంలో వృత్తులు రావు. నువ్వు సహజత్వానికి దూరంగా వెళ్ళావు.
ఇప్పుడు ఒక ఆకు చిగురిస్తుంది, అది సహజం అంటావు. ఎదిగింది, పెద్దదైంది, సహజం. పండింది, సహజం. రాలడం సహజం. దీన్ని నువ్వు ఆలోచనలో పెట్టుకో. ఎందుకు పెట్టుకోలేదు? సహజం అనుకున్నది ఏది నీ ఆలోచనలోకి రాదు, చిత్తవృత్తిగా మారదు. కానీ అసహజమైన అన్నిట్లోనే జీవిస్తూ, అసహజంగా ఉంటూ, అసహజమైన ఆలోచనలు కల్పించుకుంటూ, ఇది మంచి, ఇది చెడ్డ, వీడు నాకు మిత్రుడు, వీడు నాకు శత్రువు అని పేర్లు పెట్టుకుంటూ చిత్తవృత్తుల్ని ఏర్పరచుకుంటున్నాము. ప్రకృతికి అనుకూలంగా జీవించినప్పుడు చిత్తవృత్తులు ఏర్పడవు. ప్రకృతికి విరుద్ధంగా జీవించే వాడికే చిత్తవృత్తులు ఎక్కువగా ఉంటాయి అని పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. ఈ ఇంద్రియాల ద్వారా సేకరిస్తున్నావు, మరి సేకరించిన ఏమిస్తున్నాయి నీకు అంటే స్పర్శ జ్ఞానం, వినికిడి జ్ఞానం, సుఖానుభూతులు. మరి అలాగే సంసార సుఖం కూడా దీనివల్లే కదా ఎక్కువ చెడ్డ వస్తుంది. మరి ఏదైనా ఒక స్పర్శ చేసావు, ఇది వేడి, ఇది చల్లన, ఇది మెత్తగా ఉంది, అది గట్టిగా ఉంది, ఇవన్నీ నీ చర్మానికి తెలిసిన జ్ఞానం. అలాగే సుఖానుభూతి, నీ అంతరేంద్రియం, నీ మనసు, బా ఎంత బాగుందో, ఎంత హాయిగా ఉందో, ఏసీ వేసుకున్నాను చల్లగా ఉంది, ఎండాకాలం ఏసీ వేసుకుని కూర్చున్నాను ఎంత హాయిగా ఉందండి. కొంచెం ఎండలోకి వెళ్ళాం, పాప ఎండ, వర్షంలోకి వెళ్ళాం ఎండ, చలికాలం చలి, ఇవన్నీ నీ అనుభూతులు ఎలా తెలుస్తున్నాయి? ఈ జ్ఞానం ఎలా వస్తుంది? ఎండ వేడిగా ఉంటుందని, ఆ చలిగా ఉంటుందని, మెత్తగా ఉంది, గట్టిగా ఉంది, ఇదన్నీ చర్మానుకున్నవి, మనసుకున్నవి. ఇవి జ్ఞానం నీకు రిసీవ్ చేసి ఇచ్చి ఇవేమి ఇవన్నీ కూడా ఇలా ఉంది, పలానా చోటుకి వెళ్ళావు, అబ్బబ్బబ్బా ఈ ఎండలండి చచ్చామనుకోండి, అది నువ్వు రెండోసారి అనేసుకున్నావు. అనుభూతి వేరు, అనుకుంటే మళ్ళా అది వృత్తిగా లోన ఉండిపోతుంది. అలాగే నువ్వు సంసార సుఖం అనుభవిస్తున్నావు, నా భార్య ఎంత ఇదిగా ఉందో, నా భర్త ఎంత ఇదిగా ఉన్నాడు, దాన్ని నువ్వు మనసులో నెమరు వేసుకుంటే మళ్ళా నీకు వృత్తిగా అవుతుంది. ఇలాగే మరి వాసన ద్వారా కొన్ని, ఇది మంచి వాసన, ఇది చెడ్డ వాసన, ఇది దుర్గంధం, ఇది సుగంధం, ముక్కు ద్వారా కొన్ని, అంటే కళ్ళ ద్వారా చూసేవి, చెవుల ద్వారా వినేవి, స్పర్శ ద్వారా కొన్ని, మనసుకున్న అనుభూతులు కొన్ని, వాసన ద్వారా కొన్ని, అంటే అన్ని ఇంద్రియాలు కలిపి నీకు జ్ఞానాన్ని అందిస్తే ఆ జ్ఞానాన్ని నీలో ఆలోచన రూపంలో నెమరు వేసుకుని పదే పదే లోన అనుకుంటూ చిత్తం యొక్క వృత్తిగా నువ్వు తయారు చేసుకుంటున్నావు. కానీ ఈ వృత్తులను తయారు చేసుకోకుండా ఉండాలి అంటే మరి ఈ ప్రత్యక్ష జ్ఞానం, ప్రత్యక్షంగా చూస్తున్నవి, ఈ ప్రత్యక్ష ప్రమాణం ఎప్పుడు నీకు తగ్గుతుంది అంటే నువ్వు ప్రకృతికి అనుకూలంగా జీవించాలి, ధ్యానము చెయ్యాలి. నువ్వు కళ్ళు మూసుకున్నావు, నీ చుట్టూరు ఏం జరుగుతుందో అది నువ్వు గమనించవు. నువ్వు ధ్యానంలో లేనప్పుడు మరి అన్నీ గమనిస్తున్నావు. అలాగే నువ్వు నిద్రలో చిత్తవృత్తుల్ని తయారు చేసుకోవు, మెలకువగా ఉన్నప్పుడే చిత్తవృత్తులను తయారు చేస్తున్నావు. నిద్రలో లేదు, ధ్యానంలోనీ లేదు, ఈ రెండిట్లోని నీకు చిత్తవృత్తులు రావు. ప్రకృతికి అనుకూలంగా జీవించినప్పుడు కూడా నీకు చిత్తవృత్తులు ఉండవు. ఈ మూడు లేని జీవితం నిద్రలో లేవు, రావు వృత్తులు. అలాగే ధ్యానంలోని చిత్తవృత్తులు రావు. అలాగే ప్రకృతికి అనుకూలంగా జీవించినప్పుడు కూడా నీకు చిత్తవృత్తులు రావు. మిగతా టైం అప్పుడు నీ ఇంద్రియాలతో సేకరించిన జ్ఞానం నీ మనసులో, నీ చిత్తంలో ఆలోచనల రూపంలో పదే పదే అంటూ ఉంటావు, వృత్తుల్ని తయారు చేస్తున్నావు. అందుకే చూడటం ద్వారా కొన్ని, శబ్దం ద్వారా కొన్ని, వాసనల ద్వారా కొన్ని, స్పర్శ ద్వారా కొన్ని, మనసుతో కొన్ని, ఎరుకలో ఉన్నప్పుడు, మెలకువలో ఉన్నప్పుడు, జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు ఆ వృత్తుల్ని నువ్వు ప్రత్యక్షంగా తయారు చేస్తున్నావు. దీన్ని ప్రత్యక్ష జ్ఞానము అంటే చూసినవి, ఎదురుగుండా కనబడుతున్నవి ఇవన్నీ కూడా నీ చిత్తంలో వృత్తులు నువ్వే ఏర్పరచుకుంటున్నావు. ఇవి ఏం చెప్తున్నాడు ధ్యానం అంటే చిత్త వృత్తుల్ని నిరోధం చెయ్యాలి అంటే నువ్వు ఇవన్నీ నువ్వేగా, కారణం ఎవరు, పక్కవాడెవరు కాదే, నీ ఇంద్రియ ద్వారా నువ్వు సేకరించావు. మరి నువ్వు సేకరించుకునే కారణం పక్కవాడేటి? పక్కవాడు కానే కాదు. నువ్వు ఎలా జీవించాలో తెలియక అలా జీవించి చిత్తవృత్తుల్ని తయారు చేసుకుని నాకు ధ్యానం కుదరట్లేదు అంటాం.
అందుకే గురువులు ఒక్కొక్కసారి మనకు చెప్తారు, నీ కళ్ళ ముందు జరిగేదాన్ని నువ్వు సాక్షిగా గమనించు, కానీ నీ మనసును అక్కడికి పంపి ఇది మంచి ఇది చెడు అనే మాటలు వదిలే. పత్రిసారు అందుకే అందరూ సహజంగానే జీవిస్తున్నారు, నేను సాధన చెయ్యకపోతే నేనే అసహజంగా జీవిస్తున్నాను అనుకో అనేవారు. అంటే ధ్యానంలోకి వచ్చి గురువు వచ్చి జ్ఞానం చెప్పి జ్ఞానం పెరిగితే ఎలా పెరగాలో నేర్పి ఇదే నీ మోక్ష స్థితికి కారణము అని మనకి చెప్పినప్పుడు దాన్ని వదిలేసి సాధన మానేసి జ్ఞానం పెంచుకోవడం మానేసి పక్క వాళ్ళని విమర్శిస్తూ కూర్చుంటే ఎంతమందిని నువ్వు అబ్జర్వ్ చేస్తూ ఇది చెడ్డ ఇది చెడ్డ ఇది మంచి అనుకుంటావు, నీకు నువ్వుగానే చిత్తవృత్తుల్ని తయారు చేసుకుంటున్నావు. మళ్ళా ధ్యానంలోకి వచ్చి అవి కష్టమవుతున్నాయి. ఏ ఇద్దరు కనబడినా మూడో వ్యక్తి మీద మాట్లాడేస్తున్నాం. అంటే మాట ద్వారా వృత్తిని తయారు చేస్తున్నాం, వినడం ద్వారా శబ్దం ద్వారా వృత్తిని తయారు చేస్తున్నాం, చూస్తున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాం, స్పర్శ ద్వారా, ఇలా ఎన్నో రకాలుగా చిత్త వృత్తుల్లో మనం తయారు చేస్తున్నాం. అందుకే ఈ వృత్తులన్నీ మనకి దుఃఖాన్ని కలిగించేవి, ధ్యానానికి ఆటంకం కలిగించే ఆటంకం కలిగించే వృత్తులన్నీ, చిత్తం యొక్క వృత్తులన్నీ మనకి దుఃఖాన్నే కలిగిస్తున్నాయి. అయ్యో ఆలోచన లేకపోతే ఎంత బాగుండేది, ఈ ఆలోచనల వల్లే కదా నేను గంట చేస్తే ముప్పావు గంట ఆలోచనలు వస్తున్నాయి, ఒక్క పావు గంట చేస్తున్నాను. మరి raghavarao సార్ చెప్తూ ఉంటారు, క్వాలిటీ ధ్యానం చెయ్యాలి, క్వాంటిటీ కాదు. క్వాలిటీ రావాలి అంటే ఇంద్రియాలతో ప్రత్యక్షంగా వర్తమానంలో జీవించు, వర్తమానంలో జీవించు అని ఎందుకు చెప్తున్నారు? గతమేది నెమరు వేసుకోకుండా ఉంటూ వర్తమానంలో జరుగుతున్నది నువ్వు సాక్షిగా గమనించినప్పుడు నీ చిత్తానికి వృత్తులు పేరుకోవు. కానీ ప్రతిదీ గతాన్ని వర్తమానంలో తలుచుకోవడం వల్ల, ఆ ఆలోచనల వల్ల నీ చిత్తానికి వృత్తులు తయారవుతున్నాయి. నువ్వు గతం గతం వదిలేయాలి. గతం గత వాడెవడో ఒకడిని అన్నాడు, అది వాళ్ళిద్దరికీ సంబంధించింది, అక్కడే మర్చిపోయి రావాలి. రాము వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నారు, తప్పు వాడిది తప్పు వీడిది అని మనం పదే పదే ఆలోచించి విమర్శించుకుని విచారణ చేసేసుకుని చిత్తానికి ఒక వృత్తి కల్పించేసి జ్ఞానంలోకి వచ్చేటప్పటికి మనకి ఇది వస్తుంది, ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు తగ్గట్లేదని ఒక మ్యూజిక్ ఏదో ఒకటి పెట్టేసుకుని ధ్యానం చేసేమో అనే భ్రాంతిలో ఉంటున్నాం. కానీ ధ్యానం చెయ్యట్లేదు.
ఎందుకు సైలెన్స్ లో చేయలేకపోతున్నారంటే చిత్తవృత్తుల దాటికి ఎదుర్కోలేక ఒక మ్యూజిక్ పెట్టుకుని మ్యూజిక్ వింటూ అబ్బా చాలా బాగా కుదిరిపోయింది అంటున్నారు. మరి పతంజలి మహర్షి చిత్తవృత్తి నిరోధ అంటే వృత్తి పోయిందా లేదా నాకు అర్థం. అందుకే గురువులు ఒక టెక్నిక్ చెప్పారు, శ్వాసని గమనించు, చిత్తం నీకు లొంగిపోతుంది. ఎందుకు శ్వాసను గమనించమని సార్ మనకు చెప్పారంటే చిత్త వృత్తులను కూడా ఎదుర్కోగలిగే ఒక ఏకైక బాణం శ్వాస మీద ధ్యాస. మ్యూజిక్ కాదు, మాటలు కాదు. ఇది తెలియాలి. ఎందుకంటే పత్రిసారి ఏం పుస్తకాలు చదవమన్నారో అది చదివితే జ్ఞానం ఎలా పెంచుకోవాలో తెలుస్తుంది. కూర్చోవడం నేర్పారు, వృత్తుల్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పారు శ్వాస మీద ధ్యాస పెట్టి. మరి ఎందుకు అది చెయ్యాలి, నేను చిత్త వృత్తుల్ని ఎందుకు తయారు చేసుకుంటున్నాను, ఎలా తయారు చేసుకుంటున్నాను, ఇవన్నీ మనకు తెలియాలి అంటే మనం పతంజలి యోగ శాస్త్రం చదివే తీరాలి. ఆయన ఒక మాట చెప్పేసి వదిలేలేదు. ఎలాగ వృత్తులను తయారు చేసుకుంటాము, అది ఎలా పోగొట్టుకోవాలో అన్నీ చెప్పడం జరిగింది. మరి మనం అవన్నీ పత్రిగారి మాటలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యుంటే సాధన చాలా చక్కగా కుదిరి మరి జ్ఞానం చాలా చక్కగా పెరిగేది. మరి ఎప్పుడైతే గురువు మాట మీద గురువు ఉంటే గురు కృప ఉంటుంది, మరి పరమాత్మ కృప కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ పరమాత్మే మనని జ్ఞానవంతులు చేయడానికి, ఆయన దగ్గరికి చేరుకోవడానికి మార్గం చూపించడానికే ఆ గురువు వచ్చాడు. మరి గురువు మాట మనం వినకుండా మరి గుడ్డిగా వెళ్తే దేన్నో దాన్ని తగులుకుని పడిపోతాం. ఇప్పుడు అందరూ కూడా ఆ గురువు చెప్పిన శ్వాస మీద ధ్యాస చేస్తేనే చిత్తవృత్తుల్ని నిరోధించుకోగలం. అందుకే పతంజలి చిత్తవృత్తులు ఎలా కలుగుతున్నాయో చెప్పడంలో మనం ఒక మొట్టమొదటి పాయింట్ ప్రత్యక్షంగా ఎలా తయారు చేస్తున్నాం చిత్తవృత్తుల్ని అన్నది ఈ రోజు తెలుసుకున్నాం. రేపు ఇంకొకటి తెలుసుకుందాం. మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.